Citizen Force News కి స్వాగతం. మిస్టరీ థ్రిల్లర్ సినిమాలకి కేర్ ఆఫ్ అడ్రస్ మాలీవుడ్. మలయాళంలో వచ్చే థ్రిల్లర్ సినిమాలకు భలే క్రేజ్ ఉంటుంది. ముఖ్యంగా ఓటీటీలో థ్రిల్లర్ సినిమాల కోసం ప్రత్యేకంగా ఆడియన్స్ ఉన్నారు. పాత మూవీలను కూడా వదలకుండా చూసే ప్రత్యేక ప్రేక్షక వర్గం మలయాళ థ్రిల్లర్ మూవీస్ కు ఉంది. అందుకే ఓటీటీలో థ్రిల్లర్ మూవీస్ హవా గట్టిగానే నడుస్తుంది. థియేటికల్ కూడా మలయాళంలో థ్రిల్లర్ మూవీస్ సంచలనాలు సృష్టిస్తుంటాయి. అలా థియేటర్లో మే నెలలో రిలీజ్ అయ్యి బాక్సాఫీస్ వద్ద హిట్ గా నిలిచిన మలయాళ మిస్టరీ థ్రిల్లర్ Detective Ujjwalan ఇప్పుడు ఈ మూవీ ఓటీటీలోకి దూసుకువచ్చేసింది. ప్రశాంతంగా ఉండే గ్రామంలో జరిగే హత్యల వెనుక ఉన్నది ఎవరో కనిపెట్టే కథతో గ్రిప్పింగ్ స్టోరీ లైన్ తో సాగే Detective Ujjwalan cinema digital streaming అవుతుంది. బాక్సాఫీస్ దగ్గర సత్తా చాటిన ఈ మూవీ ఇప్పుడు ఓటీటీ ఆడియన్స్ అలరించేందుకు సిద్ధమైంది. మలయాళంలోని వచ్చిన Tovino Thomas super hero movie Minnal మురళితో Detective Ujjwalan కు కనెక్షన్ ఉందని మొదట్లో ప్రచారం జరిగింది. అయితే అదే ఫిక్షనల్ వరల్డ్ నుండి వీకెండ్ సినిమాటిక్ యూనివర్స్ WCలో భాగంగా ఈ మూవీ తెరకెక్కింది. ఈ మూవీ స్టోరీ ఫ్లాచుకావ్ అనే గ్రామంలో జరుగుతుంది. అసలు నేరాలు లేని ఊరు ఇది. అక్కడ క్రైమ్ రేట్ చాలా తక్కువ. చిన్న చిన్న బకెట్లు, బిందెల్ లాంటి దొంగతనాలు తప్ప పెద్దగా ఎటువంటి నేర సంఘటనలు ఉండవు. అలాంటి గ్రామంలో డిటెక్టివ్ గా ఉజ్వలన్ కాలక్షేపం చేస్తుంటాడు. అప్పుడప్పుడు జరిగే బిందెలు, బకెట్ల దొంగతనాల కేసుని పరిష్కరిస్తుంటారు. అలాంటి ఆ గ్రామంలో ఒక్కసారిగా కలకలం రేగుతుంది. వరుసగా హత్యలు జరుగుతుంటాయి. గ్రామంలో మొదటి హత్య జరగడంతో అందరూ ఉలిక్కి పడతారు. హంతకుడు ఎవరు అనేది కనిపెట్టడానికి Detective Ujjwalan సాయం తీసుకుంటారు పోలీసులు. ఈ క్రమంలో వచ్చే సీన్లు మంచి ఫన్ క్రియేట్ చేస్తాయి. హత్యలు ఎవరు చేస్తున్నారనేది తెలుసుకునే క్రమంలో ఎందరి పేర్లు తెర మీదకి వస్తాయి. ఒక దశలో ఉజ్వలన్ ఆ హత్యలు చేస్తున్నాడని అందరూ భావిస్తారు. ఇలాంటి సిచ్యువేషన్ లో హంతకుడు ఎవరో తెలిసిందా? వరుస హత్యలు ఆగాయా? ఉజ్వలానికి ఈ హత్యలకు ఏమైనా సంబంధం ఉందా? ఈ సందేహాలన్నిటికీ సమాధానమే Detective Ujjwalan. ఇంద్రనీల్ గోపికృష్ణన్, రాహుల్ జీ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో ధ్యాన్ శ్రీనివాసన్, సిజు విల్సన్, కొట్టాయం నజీర్ తదితరులు నటించారు. ఈ మూవీ ప్రస్తుతం నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమ్ అవుతుంది. నిజానికి నెట్ఫ్లిక్స్ ఈ మధ్య మలయాళ థ్రిల్లర్స్ ను అసలు స్ట్రీమింగ్ కు తీసుకోవడమే లేదు. అటువంటిది Detective Ujjwalan Netflix లో స్ట్రీమింగ్ అవుతుండడం విశేషంగానే చెప్పవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Citizen Force News Channel ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.